మాధురి సీమంతం అందరి మధ్యలో చక్కగా ఆనందంగా జరుగుతూ ఉంటుంది. ముందు వైజయంతి సుధాకర్ మాధురిని ఆశీర్వదించగా ఆ తర్వాత వంశీ వాళ్ళ అమ్మగారు గాజులు వేసి మాధురికి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. రెండల్లుడు గారు అని వైజయంతి పిలవగానే వంశీ వచ్చి అక్షంతలు వేసి మాధురిని ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత రామ్మ కౌశికి అని వైజయంతి అనగానే కౌశికి వెళ్ళి దీవిస్తుంది. ఆ తర్వాత కాచి బూచి దీవిస్తారు. పండంటి బిడ్డని కనమని ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తూ ఉంటారు. ఆ తర్వాత వైజయంతి అమ్మనిషి రా అని అనగానే నువ్వు కూడా వెళ్ళు జగదాత్రి అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక అలాగే వదిన అంటూ ఇద్దరు ముందుకి నడుస్తూ ఉంటారు. మరోవైపు కేదార్ యువరాజ్ ఇద్దరూ కూడా చెల్లి సీమంతాన్ని కల్లారా చూడలేనందుకు బాధపడుతూ ఉంటారు. ఎంతో బాధని ఓర్చుకొని ఇక్కడ ఉండాల్సి వస్తుంది చెల్లి అని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. నేనొస్తే బావ నీ సీమంతాన్ని ఆపేస్తాడేమో అని భయంగా ఉంది చెల్లి అని కేదార్ అంటూ ఉండగా చ చెల్లి సీమంతాన్ని కూడా చూడలేకపోతున్నా అని యువరాజ్ బాధపడుతూ ఉంటాడు. ఇక నిషి జగదాత్రి ఇద్దరు గాజులు వేసి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. అసలు లోకంలో ఎవరు నేరాలే చెయ్యనట్టు తెలియక చేసిన నేరానికి మా ఆయన్ని శిక్షిస్తున్నారు, చెల్లి సీమంతానికి కూడా రాకుండా చేస్తున్నారు అని నిషి అసహనంగా అంటూ ఉంటుంది. తెలియక చేసిన తెలిసి చేసిన నేరం నేరమే అని వంశీ అంటూ ఉంటాడు. ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, అది కాదు మరిది గారు, చెల్లి కదా, మేనమామలు కదా, వాళ్ళకి కూడా ఆశీర్వాదించాలని ఉంటుంది, చెల్లి సీమంతాన్ని కల్లారా చూడాలని వాళ్ళకి ఉంది, కానీ మీరు ఒప్పుకోలేదు కాబట్టి దూరంగా ఉన్నారు, మీ మాట గౌరవించారు కదా, ఇప్పటికైనా అక్షంతలు వేసి ఆశీర్వదించడానికి మీరు ఒప్పుకోండి అని కౌశికి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఏంటి వదిన గారు, నా మాట విన్నట్టే మాట్లాడుతూ మళ్ళీ మీ మాట వినమని చెప్తున్నారు అని వంశీ వెటకారంగా అంటూ ఉంటాడు. అది కాదల్లుడు గారు, అన్నయ్య కదా, చెల్లిని ఆశీర్వదిస్తే కడుపులోని బిడ్డకి కూడా మంచిది, అంతేకాదు అది అమ్మి కోరిక కూడా, కడుపుతో ఉన్న భార్య కోరిక తీర్చాలి కదా అల్లుడు గారు, ఒప్పుకోండి అని వైజయంతి ఏదో తిరకాసు పెట్టినట్టు మాట్లాడుతూ ఉండగా వదిన చెప్పిందే మీరు తిప్పి తిప్పి చెప్తున్నారు కదా, నేను ఒప్పుకోను, నా భార్య కోరిక అదే అయినా నేను తీర్చను, వాళ్ళు ఆశీర్వదించకపోవడమే ఆశీర్వాదమని నేను అనుకుంటాను, అంతే తప్ప వాళ్ళు ఫంక్షన్లోకి రావడానికి నేను ఒప్పుకోను అని అంటూ ఉంటాడు వంశీ అలా కాదండి, ఆశీర్వదించి వెళ్ళిపోతారు కదా, అన్నయ్యలు కదా, మన బిడ్డకి కూడా మంచిదండి అని మాధురి బ్రతిమిలాడుతూ ఉండగా, ఏంటి ఇంతకుముందు నువ్వు కేదార్తో ఆడినవన్నీ నాటకాలేనా, ఇప్పుడు ఇలా అడుగుతున్నావు, నాకు తెలీదు అనుకుంటున్నావా, నువ్వెన్ని వేషాలు వేసినా నేను మాత్రం ఒప్పుకోను అని వంశీ కాస్త కోపంగా చెప్పగానే, వద్దు వైజయంతి, అల్లుడు గారు ముందు చెప్పిన మాట మీదనే నిలబడి ఉన్నారు కదా, ఇక వద్దు మాట్లాడకండి అని సుధాకర్ అనడంతో అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక అప్పుడే ప్రతాప్ అనే ఒక పెద్ద రౌడీ తన గ్యాంగ్ నేసుకొని ఇంట్లోకి ఎంటర్ అవుతూ వంశీ వంశీ అని పిలుస్తూ ఉంటాడు. అన్నా మీరా ఇక్కడికి ఎందుకు వచ్చారు, బయటికి వెళ్దాం పదండి మాట్లాడుకుందాం అని అంటూ ఉంటాడు వంశీ. బయట మాట్లాడే విషయమైతే నిన్ను బయటికి రమ్మంటాను కానీ ఇంట్లోకి నేనెందుకు వస్తాను అని అంటూ ఉంటాడు ప్రతాప్. అది కాదన్నా, ఇంట్లో నా భార్య సీమంతం జరుగుతుంది, సీమంతాన్ని ఆపకండి, బయటికి వెళ్దాం పదండి అని అంటూ ఉంటాడు వంశీ. ఆ సీమంతం ఆపాలి, నువ్వేంటో నీ అత్తారింటి వాళ్ళందరికీ తెలియాలి, అందుకే కదా లోపలికి వచ్చింది అని అంటూ ఉంటాడు ప్రతాప్. ప్రతాప్ ఏం మాట్లాడుతున్నావు, వంశీ చెప్పింది వినొచ్చు కదా, మా ఆయన ఒక నెల రోజుల టైం అడిగాడు కదా అని అంటూ ఉండగా, ఇచ్చిన టైం నెల రోజులు ఎప్పుడో అయిపోయాయి, మీ కొడుకు చేసిన పది కోట్ల అప్పు ఎగ్గొట్టాలి అనుకుంటున్నాడు అనగానే ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు పది కోట్ల మాట వినగానే. అది కాదన్నా, నిన్ను ముంచాలని కాదు, బిజినెస్లో లాస్ వచ్చింది కదా అని అంటుంటాడు వంశీ. బిజినెస్లో లాస్ ఎందుకు వస్తుంది, ఎందుకు లాస్ వచ్చేలా బిజినెస్ చేయాలి అని అంటూ ఉండగా, బిజినెస్ లాస్ వస్తుందని తెలిస్తే చేసేవాడిని కాదు కదన్నా అని అంటుంటాడు వంశీ. మీకిచ్చిన నెల రోజులు దాటిపోయాయి కాబట్టి నా పైసలు ఇప్పుడే ఇచ్చేయాలి అని ప్రతాప్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే సుధాకర్ మాట్లాడుతూ, నువ్వెవరో నాకు తెలీదు, కానీ మా అల్లుడు చేసిన అప్పు మేం కడతాం, కానీ ఇప్పుడు కాదు, నువ్వు వెళ్ళే మార్గం కరెక్ట్ కాదు, ఇప్పుడు బయటికి వెళ్ళండి అని సుధాకర్ అంటూ ఉంటాడు. ఏంటి బయటికి వెళ్ళాలా, అది కుదరని పని, డబ్బులు ఇస్తేనే వెళ్ళేది, లేదంటే సీమంతం ఆపేస్తాం అని అంటూ ఉంటాడు ప్రతాప్. కౌశికి కలగజేసుకొని ఇలా మాట్లాడుతూ ఉంటుంది. డబ్బులు ఇవ్వట్లేదు అనట్లేదు కదండి, అంత లిక్విడ్ క్యాష్ ఇంట్లో ఉండదు కదా, అందుకే చెప్తున్నాం, మళ్ళీ ఒకసారి రండి, మీ డబ్బులని మేమే సెటిల్ చేస్తాం అని అంటూ ఉంటుంది కౌశికి. అప్పుడు ప్రతాప్ వినకుండా, సరే మీరు డబ్బులు ఎప్పుడు ఇస్తారో చెప్పండి, అప్పటి వరకు మీ అమ్మాయిని మా ఇంట్లో పెట్టుకుంటాం, మీరు డబ్బులు ఇచ్చి అమ్మాయిని తీసుకెళ్ళండి అని అంటుంటాడు ప్రతాప్. దాంతో సుధాకర్ కోపంగా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉండగా వైజయంతి నా కూతుర్ని తీసుకెళ్తావా, నీకెంత ధైర్యం అని అంటూ ఉండగా భర్త చేసిన అప్పులో భార్యకి సగభాగం ఉంటుంది అంటారు కదా, అందుకే మీ అమ్మాయిని తీసుకెళ్తా అని అంటూ ఉండగా సుధాకర్ కోపంగా దగ్గరికి వస్తూ ఉంటాడు. ఏం చేస్తావురా, ఏం చేస్తావు, నీ కళ్ళ ముందే నీ కూతుర్ని తీసుకెళ్తా అని అంటూ సుధాకర్ని నెట్టేసి మాధురి దగ్గరికి వెళ్ళబోతుండగా జగదాత్రి ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చి ఆ ప్రతాప్కి ఎదురు నిలుస్తుంది. జగదాత్రి ధైర్యానికి అందరూ షాక్ అవుతారు. అనవసరంగా అమాయకపైన ఆడపిల్ల మీద నీ దౌర్జన్యం చూపించకు, చెప్తున్నారు కదా డబ్బులు ఇస్తామని, కాస్త ఓపిక పట్టు అని అంటూ ఉంటుంది జగదాత్రి కోపంగా. ఏంటే ఆడదానివి నాకు వార్నింగ్ ఇస్తున్నావు, మర్యాదగా పక్కకి తప్పుకో అని పక్కకి నెట్టేస్తాడు దాత్రిని. దాంతో బూచి అడ్డం వెళ్తాడు. మా సిస్టర్నే కొడతావా అని అడ్డం వెళ్తాడు. బూచిని కూడా తన్నేస్తాడు ప్రతాప్. ఆ తర్వాత శ్రీవల్లి అడ్డం వెళ్ళగా శ్రీవల్లిని నెట్టేస్తే వెళ్ళి టేబుల్కి తగులుతుంది. శ్రీవల్లి తలకి దెబ్బ తగులుతుంది. ఒక రౌడీ సుధాకర్ మెడపై కత్తి పెడతాడు, కోసేస్తాను అని బెదిరిస్తూ. ఇప్పుడు మాధురిని తీసుకెళ్తే ఎవరు అడ్డం వస్తారో నేను చూస్తా అని అంటూ ఉండగా జగదాత్రి పిడికిలి బిగించి ముందుకి దూకపోతూ అందరినీ చూసి ఆగబోతుంది. ఇక ఒక్కసారిగా రౌడీ మాధురి పైన చెయ్యబోతూ ఉండగా మాధురి పైన చేయి పడకుండా యువరాజ్ కేదార్ ఇద్దరు ఆ రౌడీ చేయిని పట్టుకుంటారు. ప్రతాప్ తన చేయిని పట్టుకున్న ఇద్దరిని చూసి షాక్ అవుతూ ఎవర్రా మీరు అని అంటూ ఉండగా మా చెల్లికి అన్నలం, మమ్మల్ని దాటుకొని మా చెల్లిపైన నువ్వు చేయి వేయగలవా అని యువరాజ్ కేదార్ ఇద్దరు అడుగుతూ ఉంటారు. ఏంటి వేయలేను అనుకుంటున్నావా అని అనగా యువరాజ్ కేదార్ ఇద్దరు ఒకరికొకరు సైగ చేసుకొని ఆ ప్రతాప్ గుండెలపై తన్నగానే వాడు ఎగిరి పడతాడు. యువరాజ్ కేదార్లని చూసి ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. యువరాజ్ కేదార్ ఇద్దరు రౌడీలని చితక బాధేస్తుండగా శ్రీవల్లిని తీసుకెళ్లి గాయానికి కట్టు కట్టి జగదాత్రి మళ్ళీ హాల్లోకి వస్తుంది. డబ్బులు ఇవ్వమంటే దాడి చేస్తున్నారు కదా, మిమ్మల్ని ఎదురించలేమని మాకు అర్థమైపోయింది. ఆ వంశీ పైన చెక్ బౌన్స్ కేసు వేసి జైల్లో పెడతాం అని అంటూ ఉంటాడు ప్రతాప్. మేము డబ్బులు ఇస్తామని చెప్తున్నాం కదా అని సుధాకర్ అంటూ ఉంటాడు. మాకు నమ్మకమేంటి అని అడుగుతుంటాడు ప్రతాప్. మీకు నమ్మకమే కదా కావాలి అని అడుగుతుంటాడు కేదార్. అవును అని అనగానే దాత్రి అని పిలుస్తాడు కేదార్. అలాగే అంటూ పైకి వెళ్తుంది జగదాత్రి. ఈ అమ్మేంటి పైకి వెళ్తుంది అని వైజయంతి కన్ఫ్యూజ్డ్గా చూస్తుండగా నగల పెట్టెతో కిందికి దిగి వస్తుంది జగదాత్రి. ఇక అందరూ కేదార్ జగదాత్రి అని అంటూ ఉండగా ఇవి మా ఆయన నాకు ప్రేమతో చేపించిన నగలు అని అంటూ రౌడీ చేతిలో పెడుతూ ఉంటుంది జగదాత్రి. జగదాత్రి అని కౌశికి అడ్డుకోబోతుండగా నా ఆడపడుచు కోసం ఇస్తున్నాను వదిన, ఆపకండి అని అంటూ ఉండగా మాధురి వంశీ ఇద్దరు సంతోషపడతారు. వంశీ కూడా మారుతూ ఉంటాడు. నిషి యువరాజ్ ఇద్దరు అసహనంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ నగలని చెక్ చేసుకొని ఇవి సరిపోవు కదా మేడం అని అనగానే కేదార్ తన పాకెట్లో నుండి చెక్ బుక్ని తీసి సైన్ పెట్టి, నేను ఎప్పటి నుండో దాచుకున్న సేవింగ్స్ ఇవి, ఇవి కూడా తీసుకోండి, ఇప్పటికైనా నమ్మకం కలిగిందా అని అంటూ ఉంటాడు కేదార్. ఆ కలిగింది, నమ్మకం కలిగింది సార్ అని అంటూ ఉండగా కౌశికి, మేము డబ్బులు రెడీ చేశాక మీకు చెప్తాం, ఈ నగలని తీసుకొచ్చి తిరిగివ్వాలి అని అంటూ ఉంటుంది కౌశికి. అన్నా వదిన అంటే మీలాగా ఉండాలి అని ప్రతాప్ జగదాత్రి ఈ కేదార్లని పొగిడేస్తూ, ఏంటి సార్ మీరు డైలాగ్స్ కొట్టడమేనా, మీరు చేసేదేం లేదా అని నిషి యువరాజుల వైపు వెటకారంగా చూస్తూ అంటూ ఉంటారు. నిషి యువరాజులు తలదించుకుంటారు. జగదాత్రి కేదార్లు బాధపడుతూ ఉంటారు. ఇక యువరాజ్లో మార్పు మొదలవనుందా?